మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు జనకుల శ్రీనివాసరావు. నేను ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. 1వ తారీఖు గుంటూరులో సిపిఐ జాతీయ కార్యదర్శి శ్రీ కె రామకృష్ణ గారు మా డీజీపీ గారిని ఉద్దేశించి, అంటే పార్టీలతో ముడిపెట్టి మాట్లాడటాన్ని ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారుల సంఘం తీవ్రంగా ఖండిస్తూ వారి వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. సారు గుంటూరు వెంకటేశ్వర విజ్ఞాన మందిర్లో ఒక ప్రెస్ మీట్ నిర్వహించి హైకోర్టులో శ్రీ బండేల నాసర్జీ గారి యొక్క బస్సు యాత్ర కేసు గౌరవ న్యాయస్థానంలోనే పెండింగ్లో ఉంటే కనీసం బస్సు యాత్ర పర్మిషన్ పెట్టుకున్న లెటర్ను కూడా చదవకుండా మా డీజీపీ గారి మీద అభ్యంతరాలు వ్యక్తం చేసి వ్యక్తిగతంగా విమర్శించడాన్ని ఆంధ్రప్రదేశ్ పోలీస్ సంఘం మరొకసారి ఖండిస్తా ఉన్నాం. ఇక్కడ డీజీపీ గారి పర్మిషను అడిగారు. డీజీపీ గారి పర్మిషను ఇవ్వలేదు. ఎందుకంటే ఒక పొజిషన్ వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంటి అనేది కూడా సరిగా లేదు. అయినా కూడా అంటే ఇది మన హైవేలో కానీ లేకపోతే ట్రాఫిక్ అనేకమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. తర్వాత ఎమర్జెన్సీ సర్వీసెస్ ఉంటాయి హైవేలో ఇవ్వాలంటే. సో ఇది ఒకరికి సంబంధించిన ఇష్యూ కాదు. సో మొత్తము ప్రజలకు సంబంధించినటువంటి ప్రజల యొక్క ఆ భద్రతల గురించి డీజీ గారు దాన్ని రిజెక్ట్ చేయడం జరిగింది. రిజెక్ట్ చేస్తూ ఇంకొక ఇది కూడా ఇచ్చారు. ఏదైతే లోకల్ ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు పర్మిషన్ తీసుకొని ఆ సభలు పెట్టుకోమని చెప్పి కూడా చెప్పి ఉన్నారు. ఆ కన్సర్న్ ఎవరైతే యూనిట్ ఆఫీసర్లు, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఎవరైతే ఎస్పీస్ ఉన్నారో వారికి ఆ ఏరియా గురించి కానీ ఆ యొక్క సందర్భాల్లో ఏమేం చేయాలనేది ప్రికాషన్స్ అని వాళ్ళు బాగా తీసుకునే ఉద్దేశంతో అక్కడ తీసుకోమని కూడా చెప్పారు. కోర్టులో మన ఏఎస్ఎఫ్ఐ వాళ్ళ, అంటే వీళ్ళ రామకృష్ణ గారి అనుబంధంగా ఉన్నటువంటి ఏఎస్ఎఫ్ ఆయన జనరల్ సెక్రటరీ దాంట్లో కోర్టులో వేయడం జరిగింది. దాంట్లో కూడా అంటే ఒక దగ్గర నుంచి ఇంకొక దగ్గర వరకు ఈ కార్యక్రమాలు చేస్తాము అని చెప్పి దాంట్లో కూడా విభిన్నమైనటువంటి డేట్స్ కూడా ఇచ్చున్నారు. సో అది కూడా వాళ్ళు పరిశీలించకుండా మాట్లాడటం చాలా దుర్మార్గం. ఆయన అంటే రామకృష్ణ గారిని, ఒక డీజీపీ గారిని టార్గెట్ చేస్తే ఏమవుతుందంటే యావత్ పోలీసుల యొక్క మనోధైర్యాన్ని దెబ్బతీసే విధంగా ఉందని ఆంధ్రప్రదేశ్ పోలీసు అధికారుల సంఘం భావిస్తా ఉన్నది. డీజీపీ గారు కూడా మాకు తెలిసినంత వరకు రూల్ ఆఫ్ లా పారదర్శకంగా అమలు చేస్తూ శాంతి భద్రతలకు అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి మా డీజీ గారిపై రామకృష్ణ గారి వ్యాఖ్యలు అత్యంత దురదృష్టకరమని తెలియపరుస్తున్నాం. రామకృష్ణ గారి వ్యాఖ్యలు ఎలా ఉన్నాయంటే, అంటే ఒక న్యాయస్థానంలో పెండింగ్ లో ఉంటే చట్టంలో కానీ న్యాయస్థానం పట్ల కానీ రాజ్యాంగ వ్యవస్థ పట్ల కూడా ఆయనకి గౌరవం లేదన్న వాస్తవం ఆయన మాటల్లో బహిర్గతం అవుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తా ఉన్నాం. అంటే ఆయన గతంలో శాసనసభ్యులుగా ఉండి ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో కొనసాగుతున్నాం, అది కూడా మర్చిపోయి ఈ విధమైనటువంటి ఆ చిన్న వ్యక్తిగత దిగజారుడు వ్యాఖ్యల్ని డీజీపీ గారి మీద చేయటం కూడా అత్యంత శోచనీయంగా మేము భావిస్తా ఉన్నాం. అదేవిధంగా నిష్పక్షపాతంగా నిజాయితీగా విధులు నిర్వహిస్తున్న రాష్ట్ర డీజీ గారిని ఈ విధంగా మాట్లాడితే కింది స్థాయి సిబ్బంది యొక్క మనోభావాలు దెబ్బతిని తద్వారా వ్యవస్థకు కూడా అది మంచిది కాదని తెలియపరుస్తున్నాం. మరొకసారి రామకృష్ణ గారు ఏదైతే మాట్లాడారో ఆ వ్యాఖ్యలన్నింటినీ కూడా పునఃసమీక్షించి ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఆయన పునఃసమీక్షించి ఆ వ్యాఖ్యలను కూడా వెనక్కి తీసుకుంటారని, అంటే చాలా ఎక్స్పీరియన్స్ యొక్క నాయకుడు కాబట్టి ఇలాంటి వ్యాఖ్యలు అలా చేయకూడదని చెప్పి కూడా ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారుల సంఘం నుంచి డిమాండ్ చేస్తాం.
స్టేట్ ప్రెసిడెంట్. రాష్ట్రంలో మా డీసీపీ గారు ఎంతో నిజాయితీగా, నిష్పక్షపాతంగా ఈ రూల్ ఆఫ్ లా అనే దాన్ని అమలుపరుస్తున్నారు. అటువంటి ఒక ఆఫీసర్ పైన సిపిఐ జాతీయ కార్యదర్శి రామకృష్ణ గారు ఎంతో సీనియర్ పొలిటీషియన్గా ఉండి, ఎంతో రాజకీయ అనుభవం ఉండి, ఒక డీజీపీ గారి పైన ఆయన చేసిన వ్యాఖ్యలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆయన సర్వీస్కు, ఆయన దీనికి ఇది మంచి పరిణామం కాదని, ఆయన చేసిన వ్యాఖ్యలను నిక్కచ్చిగా వెనక్కి తీసుకోవాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము.
వాస్తవంగా తెలియదు. అంటే బస్సు యాత్ర అంటే అది ఎక్కడ వస్తుంది, ఎక్కడికి వస్తుంది, ఎక్కడికి ఎండ్ అయిపోతుంది, ఏ విధంగా అంటే సార్ వాళ్ళు కొన్ని యూనివర్సిటీలకు సంబంధించిన అక్కడ పెట్టారు. యూనివర్సిటీలకు సంబంధిస్తే ఆ వైస్ ఛాన్సలర్స్ కానీ వాళ్ళ వాళ్ళ యొక్క పర్మిషన్ కూడా తీసుకొని చేయాల్సినటువంటిది. అలాంటివి కూడా లేకుండా అంటే వాళ్ళు ఏంటంటే రాజ్యాంగము అందరికీ సంబంధించిన రాజ్యాంగం, కొన్ని రూల్స్ అందరికీ ఫ్రేమ్ అవుతాయి. కానీ మీకు ఏదో సహకరించలేదనే ఉద్దేశంతో ఆ మొత్తం చట్టాలకి మీకు అనుకూలంగా లేవని చెప్పేసి మాట్లాడటం అసలు చాలా దుర్మార్గము. ఎప్పుడు కూడా వ్యవస్థకు సంబంధించినటువంటి మాటలు మనం మాట్లాడాలా, అక్కడ ఒకరికి మేము ఇది చేయాలనేది అది కరెక్ట్ కాదు. సో పోలీస్ వ్యవస్థ కూడా చట్టానికి అనుబంధంగా, చట్టానికి శాంతి భద్రతలకు అనుగుణంగా మాత్రమే పనిచేస్తుందని చెప్పేసి చేస్తూ మా డీజీపీ గారు ఈ విషయంలో చాలా చక్కగా వ్యవహరించారని కూడా మీకు తెలియపరుస్తా ఉన్నాం. దుర్మార్గం అండి. ఎందుకంటే గత ప్రెస్ మీట్లో కూడా చెప్పాను, ఏది ఎక్కడ చిన్నది జరిగినా కూడా పోలీస్ మీద ఆపాదించడం చాలా ఫ్యాషన్ అయిపోతా ఉంది. ఇది చాలా దుర్మార్గం. ఎవరు కూడా ఇప్పుడు వాడు ఏదైతే ఉన్నారో అది కోర్టులో ఉంది. కోర్టులో నుంచి మనకి తీర్పు రాకముందే ఇలాంటి వ్యాఖ్యలు అంటూ అటువంటి పెద్ద నాయకుడు చేయడం అది కరెక్ట్ కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరుస్తుంది.
అన్నా, ఒక్క నిమిషం.
పోలీసు ఉంటే ఈ రోజు 2000 మందికి ఒక పోలీసు ఉన్నారు. మీరు చూడండి, రోజు మేము వాట్సాప్లో వారానికి ఇద్దరు ముగ్గురు పోలీసుల్ని మేము కోల్పోవడం జరుగుతూ ఉంది. ఇటువంటి స్ట్రెస్లో ఉద్యోగం చేస్తుంటే కనీసం మమ్మల్ని పొగడాల్సిన పని లేదు, కానీ కనీసం దానికి చేస్తున్నందుకు ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే ఏమవుతుందంటే కింద వాళ్ళ సిబ్బంది డీవియేషన్ అయిపోయి ఆ మోరల్స్ కూడా దెబ్బతింటా ఉంటాయి. ఇప్పుడు జనరల్గా ఏదైతే రూల్స్ ఉన్నాయో ఆ రూల్స్ ప్రకారమే పోతారు, కానీ ఏ పార్టీకో దానికో కొమ్ము కాసే బాధ్యత లేదు. కాకపోతే మేము పోలీసులుగా మా రోజు ప్రతిరోజు కూడా ఏంటంటే శాంతి భద్రతలు హ్యాపీగా ఉండి ప్రజలందరూ హ్యాపీగా ఉండి ఏం నేరం జరగకుండా ఇప్పుడు చూస్తున్నాము మన తొక్కిసలాటలో చాలా మంది చనిపోయి చాలా బాధపడుతున్నాం మేము. మేము ఎంత కష్టం. సో దాన్ని మేము సమాజ పరంగా కానీ పోలీస్ పరంగా కానీ చాలా బాధపడుతున్నాం. సో ఎవరైనా సరే ఇట్లాంటి వ్యాఖ్యలు మళ్ళీ చేయకూడదని చెప్పేసి అని ఏదైనా వాస్తవాలు ఉంటే మాట్లాడండి. ఒకవేళ మీకు మేము కరెక్ట్ చేయలేదనుకుంటే మీరు న్యాయస్థానాలని ఆశ్రయించి తద్వారా న్యాయం పొందాలి. ఎందుకంటే ఏదైనా మాకైనా కూడా గౌరవ కోర్టులు ఏదైతే చెప్పామో అదే వస్తుంది. అట్లాగే మీరు ఏదైతే కోర్టులో వేశారో ఆ కోర్టు తీర్పు వచ్చిన తర్వాత వాళ్ళు ఏదైతే డైరెక్షన్స్ మాకిస్తారో మేము ఖచ్చితంగా మేము అమలు పరవలసిన బాధ్యత మాకు ఉంటుంది. అదే విధంగా అమలు పరుస్తాం. జస్ట్ ఆ కోర్టు నుంచి వచ్చిన దాకా కూడా మీరు ఉండకుండా ఇలాంటి వ్యాఖ్యలు చేయడం, డీజీ గారు వారి మీద వ్యక్తిగతంగా వ్యాఖ్యలు చేయడం అనేది చాలా దుర్మార్గం. ఈ వ్యాఖ్యలు మీరు పునఃసంస్కరించుకుని ఈ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మరొకసారి డిమాండ్ చేస్తున్నాం.
Okay sir, thank you.